వీళ్ళు కొనికి నిద్రించారు. నిద్రపోవటం తప్పులేదు, కానీ మెలకువ ఉండాలి. నిద్రపోవటం తప్పులేదు, నిద్రపోయే ముందు దివిటీల్లో నూనె పోసుకోవాల్సింది వాళ్ళు. నిద్రపోయే ముందు వాళ్ళ దివిటీలు చక్కగా రెడీ చేసుకోవాల్సింది. ఎందుకంటే వాళ్ళు వచ్చిన ఉద్దేశం పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి, పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వాళ్ళు వచ్చారు. కాబట్టి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎలాగైనా పెండ్లి కుమారుని ఎదుర్కోవాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. కాబట్టి వాళ్ళ ఉద్దేశం అనేది మర్చిపోకూడదు. పడుకునే ముందు కూడా నూనె బుడ్డల్లో ఆ సిద్ధెల్లో నూనె ఉందా లేదా అని చూసుకోవాల్సింది. చాలామందిలో నిర్లక్ష్యం, అశ్రద్ధ, బుద్ధిహీనత, ఈ మూడు కారణాలు ఉన్నాయి ఇందులో. తప్పిపోయినటువంటి గొర్రె నిర్లక్ష్యం, పోగొట్టుకున్న వెండి నాణెం కారణం అశ్రద్ధ, తప్పిపోయినటువంటి కుమారుడు కారణం బుద్ధిహీనత.